చేసింది మీ పిఏ కాదా? ఒక మహిళ మీద ఒక బాధ్య ఆ మహిళ మీద లైంగిక దాడి చేసింది మీ పిఏ కాదా? ఆమెని ట్రాన్స్ఫర్ చేయడానికి కీలక పాత్ర మీ పిఏ కాదా? నువ్వు అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని చెప్పి మెసేజ్లు పెట్టి చాట్ చేసింది మీ పిఏ కాదా? ఈ రోజు బాధిత మహిళ వచ్చి కంప్లైంట్ ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా? ఎస్పీ గారికి పోలీసులకి ఫిర్యాదు చేసినటువంటి మాట వాస్తవం కాదా? మధ్యలో సాక్షి ఏం చేసింది? మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? మీ రోజు ఆ రోజు కొన్ని నెలల క్రితం మీ దగ్గరకు వచ్చి న్యాయం చేయమని అడిగినప్పుడు మీరు న్యాయం చేస్తుంటే ఆవిడ సాక్షిని ఆశ్రయించేది కాదు, మీడియా ముందుకు వచ్చేది కాదేమో. మీరు న్యాయం చేస్తుంటే. మీరు న్యాయం చేయలేదు కాబట్టే, మీరు న్యాయం చేస్తారన్న నమ్మకం లేదు కాబట్టే బాధితుల పక్షాన సాక్షి ఛానల్, బాధితుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కాబట్టే ఆ బాధిత మహిళ సాక్షి మీడియాని ఆశ్రయించింది. ఎన్నో రోజులుగా సాక్షి నన్ను వేధిస్తుంది అని మీరు చెప్తున్నారు. అసలు మీ గురించి వార్తలు రాయకముందే సాక్షి మీడియా మీద పడి ఏడ్చింది మీరు కాదా? ఎన్నో సందర్భాల్లో సాక్షి ఛానల్ ఇష్టం వచ్చినట్టు తిట్టింది మీరు కాదా? ఈరోజు ఎంత దారుణం అంటే సాక్షి ఛానల్ గురించి మాట్లాడుతూ ఆమె మాట్లాడినటువంటి మాటలు మాట్లాడుతూ సాక్షి మీడియాని తిడుతూ రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక రాజకీయంగా నన్ను తొక్కాలని, అదేవిధంగా ఆవిడ ఇంకేమంటారంటే నేను ఒక మహిళనని, నేను ఒక గిరిజన మహిళను అని. ఇక్కడ మహిళా కార్డు, కులం కార్డు, గిరిజన ఆడబిడ్డననే కార్డు. అసలు ఒక మహిళా మంత్రి మీరు, ఒక మహిళను కాబట్టి గిరిజన మహిళను కాబట్టి అని అంటున్నారు. రాజకీయంగా మిమ్మల్ని తొక్కాలని అనుకుంటున్నారు అని అంటున్నారు. అసలు రాజకీయంగా మిమ్మల్ని తొక్కాలని ఎవరు ప్రయత్నం చేస్తారండి? రాజకీయంగా మిమ్మల్ని తొక్కాలని ఆలోచన ఎందుకు వస్తుంది? ఎందుకంటే మీరే సక్సెస్ఫుల్ మంత్రి కాదు, మీరే తిరుగులేని నాయకురాలు కాదు, మీరు ఒక ఫెయిల్యూర్ మంత్రి, మీరు ఒక అసమర్థ మంత్రి. మీరు ఎంత ఫెయిల్యూర్ అంటే సొంత జిల్లాలో గిరిజన పిల్లలిద్దరూ ప్రభుత్వ వైఫల్యంతో చనిపోతే వాళ్ళకి ఒక్క రూపాయి ఎక్స్గ్రేషియా ముఖ్యమంత్రికి చెప్పి తీసుకురాలేని అసమర్థ మంత్రి మీరు. మీరు ఫెయిల్యూర్ మంత్రి కాదా? రెండు నెలలుగా ఒక ఇన్స్టిట్యూట్లో ఆర్ఓ ప్లాంట్ పనిచేయకపోతే కనీసం పట్టించుకోని మంత్రి మీరు. ఒక్క కురుపాం గురుకులం పాఠశాలే కాదు, చాలా ఇన్స్టిట్యూట్స్లో ఆర్ఓ ప్లాంట్స్ పనిచేయట్లేదు, మెయింటెనెన్స్ లేదు. మీరు ఫెయిల్యూర్ మంత్రి కాదా? స్వయాన మీ నియోజకవర్గంలో మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలు మీరు ప్రోగ్రాంకి వెళ్తుంటే దారి అడ్డగించి వాటర్ సమస్య చెప్తూ మిమ్మల్ని నిలదీసినటువంటి మాట వాస్తవం అవునా కాదా? మరి మీరు ఫెయిల్యూర్ మంత్రి కాదా? అలాగే ఎన్నో దశాబ్దాల తర్వాత కురుప సారీ సాలూరులో పండగ వస్తే ఆ పండగని కూడా వ్యాపారం చేసి లబ్ధి పొందింది మీరు కాదా? అదే సాలూరు టౌన్లో మీ ఇంటికి కూతవేటు దూరంలో మీరు కరెంటు సఫిషియెంట్గా ఇప్పిస్తానని మాటిచ్చి రెండు రోజుల పాటు కరెంటు లేకపోతే, రెండు రోజుల పాటు మంచినీళ్ళు లేకపోతే మీ ఇంటికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి మహిళలు రోడ్డెక్కి బండబూతులు మిమ్మల్ని తిట్టినటువంటి మాట వాస్తవం అవునా కాదా? మీరు ఫెయిల్యూర్ మంత్రే కదా, మీరు అసమర్థ మంత్రే కదా. ఈరోజు ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఈ జిల్లాలో ఎంతో మంది మంత్రులు పనిచేశారు, సెంట్రల్ మినిస్టర్లుగా పనిచేశారు. కాంగ్రెస్ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అన్ని పార్టీల్లో కూడా మంత్రులు, కేంద్ర మంత్రులు చేశారు. ఎప్పుడైనా సరే ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉందా? జిల్లా పరువు తీసినటువంటి పరిస్థితి ఉందా? మీరు కాకపోతే ఎస్సీ మహి ఎస్సీ మహిళల మీద, ఎస్టీ మహిళల మీద, మా మీద ఈరోజు కక్ష కట్టారు సాక్షి వాళ్ళు, అది ఇది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కక్ష కట్టారు అని అంటున్నారు. గిరిజన మహిళ అయిన నా మీద కక్ష కట్టారు అని అంటున్నారు. అసలు మహిళా కార్డు అనేది మీరు ఉపయోగించే ముందు అసలు మహిళలు అంటే మహిళల్లో ఉండే సెన్సిటివ్నెస్ మీలో ఉందా? మహిళా మంత్రిగా ఒక హుందాతనం మీలో ఉందా? గిరిజన మహిళ అంటున్నారు, గిరిజనలో ఉండే అమాయకత్వం మీలో ఉందా? ఈరోజు మహిళా కార్డు వాడుతూ, అలాగే క్యాస్ట్ కార్డు వాడుతూ సింపతి పొందాలని చూస్తున్నారు. మీరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వినిపిస్తాను. అందరికీ నమస్కారం. నేను Pamula Pushpasreevani, ex deputy C M. ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే, గత ఐదారు రోజులుగా పార్వతీపురం మన్యం జిల్లాలో హాట్ టాపిక్గా ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో, మంత్రి జిల్లా మంత్రి అయినటువంటి గుమ్మడి సంధ్యారాణి గారి అనధికార పిఏ బందాపు సతీష్కి సంబంధించి ఒక బాధితురాలు బయటకొచ్చి మంత్రి గారి పిఏ మీద ఈరోజు పిఏ లైంగికంగా వేధిస్తున్నారని, తనని ఇబ్బంది పెడుతున్నారని, హెరాస్ చేస్తున్నారు అని చెప్పి ఈరోజు ఒక బాధితురాలు మీడియా ముఖంగా వచ్చి చెప్పడం, అలాగే పోలీసుల వద్దకు పోలీసు వద్దకు వెళ్ళి మంత్రి గారి ఎవరైతే బందాపు సతీష్ మీద, అలాగే మంత్రి గారి కుమారుడి మీద ఎస్పీ గారికి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఆ అంశానికి సంబంధించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత ఐదారు రోజులుగా ఈ అంశం అనేది తెర మీదకి వచ్చినప్పటికీ ఒక బాధిత మహిళ రోడ్డు మీదకు వచ్చి మంత్రి గారి వ్యక్తిగత పిఏ తనని వేధిస్తున్నారు, లైంగికంగా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో ఒక బాధ్యత గల మంత్రి స్థానంలో ఉన్నటువంటి సంధ్యారాణి గారు, ఒక మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు ఆ బాధిత మహిళ పట్ల ఎలా అండగా ఉంటారు, అసలు నిలబడతారా లేదా, ఆమెకి న్యాయం చేస్తారా లేదా, మంత్రి సంధ్యారాణి గారి స్పందన ఎలా ఉంటుందని చెప్పేసి మేము చూడటం జరిగింది. ఆవిడ స్పందన చూసి న్యాయం జరుగుద్దా లేదా చూసి, ఆవిడ న్యాయం చేసే ఆవిడ న్యాయం చేయడంలో ఆవిడ స్పందన ఎలా ఉంటుందన్న చూసి స్పందించాలి అనే ఒక కారణంతో నిన్న మంత్రి సంధ్యారాణి గారు ప్రెస్ మీట్ పెట్టి మొట్టమొదటిసారిగా నిన్న ఈ అంశం మీద మాట్లాడుతూ ఆమె మాట్లాడినటువంటి మాటలు ఎలా ఉన్నాయి అని అంటే, బాధితురాలికి అండగా ఉన్నట్టు కానీ, బాధితురాలికి న్యాయం చేస్తానని కానీ, బాధితురాలికి ఖచ్చితంగా నిష్పక్షపాతంగా మా ప్రభుత్వంలో న్యాయం జరుగుద్దన్నటువంటి భరోసా కానీ మంత్రి మాటల్లో లేకపోవడం, ఆమె మాటల్లో చెప్పకపోవడం అన్నది దారుణం. మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ మాట్లాడుతూ ఫ్యామిలీలో ఉన్నటువంటి వ్యక్తులు పిల్లల గురించి మాట్లాడి సెంటిమెంట్గా దీన్ని ఒక రాజకీయంగా ఒక రాజకీయ విమర్శ చేశారే తప్ప ఎక్కడా కూడా బాధితురాలకు అండగా ఉంటామన్నటువంటి మాట మంత్రి నోట్లో నుంచి రాలేదు. అసలు బాధితురాలి కంప్లైంట్ ఏంటి? మీ పిఏ బందాపు సతీష్ మీద బాధితురాలు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి? ఎస్పీ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏంటి? ఒకసారి దాని గురించి మాట్లాడుకుంటే, బాధితురాలు సాలూరులో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా, ఆఫీస్ సబార్డినేట్గా పనిచేస్తున్నటువంటి ఒక బాధితురాలు, ఆమె మీ పిఏ మీద చేస్తున్నటువంటి ఆరోపణలు ముఖ్యంగా నన్ను డబ్బులు తీసుకొని, నా దగ్గర డబ్బులు తీసుకొని నన్ను మోసం చేశాడు అని, ఆ డబ్బులు అడిగినటువంటి నేపథ్యంలో నన్ను బెదిరించడం, అదేవిధంగా లైంగికంగా నన్ను ఇబ్బంది పెట్టడం, ఎవరైతే టీడీపీలో కొంతమంది నాయకుల దగ్గరికి నువ్వు వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పేసి ఈవిడికి చెప్పడం, బూతులు మాట్లాడడం, మహిళని కూడా చూడకుండా ఆమెను ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేయడం, ఆమెకి సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తుల్ని నడి రోడ్డు మీద కొట్టించడం, అదేవిధంగా ఎస్పీ గారికి ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్లో నా మీద బందాపు సతీష్ అనే వ్యక్తి అత్యాచారం చేశాడని కూడా బాధితురాలు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది బాధితురాలు ఇచ్చినటువంటి కంప్లైంట్. ఈ కంప్లైంట్లో ఈ లైన్ చూస్తే అత్యాచారం చేశాడని కూడా ఆవిడ మెన్షన్ చేయడం జరిగింది ఎస్పీ గారి దగ్గర, ఎస్పీ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్లో. మరి ఒక బాధిత మహిళ నడి రోడ్డు మీదకి వచ్చి నా మీద మీ పిఏ లైంగికంగా దాడి చేశాడు, లైంగిక వేధింపులు చేస్తున్నాడు, మా బంధువులు కొడుతున్నాడు అని చెప్పినటువంటి నేపథ్యంలో బాధితురాల వైపు ఉండవలసినటువంటి మంత్రి గారు, బాధితురాలకి న్యాయం చేయాల్సినటువంటి పొజిషన్లో ఉన్నటువంటి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు అది చెయ్యకపోగా ఈరోజు నిన్న మాట్లాడినటువంటి ఆవిడ ప్రెస్ మీట్లో బాధితురాలని బాధితురాలని బెదిరిస్తూ, ఆమెకి అండగా ఉన్నటువంటి వ్యక్తుల్ని బెదిరిస్తూ, సాక్షి మీడియాని బెదిరిస్తూ, ప్రతి ఒక్కరిని కూడా బెదిరిస్తూ ఆవిడ మాట్లాడినటువంటి హెచ్చరికలు, దీన్ని బట్టి మాకేం అర్థమవుతుంది అని అంటే ఖచ్చితంగా బాధితురాలకి న్యాయం జరగదు అని అయితే మాకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు అనంటే ఏదైతే బందాపు సతీష్ అతని మీద ఆరోపణలు వచ్చిన తర్వాత, అతని మీద కంప్లైంట్ వచ్చిన తర్వాత అతను దర్జాగా తిరుగుతూ, అతను తిరిగి మూడు వందల మంది నాలుగు వందల మంది టీడీపీ కార్యకర్తల్ని నాయకుల్ని వేసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో సాక్షి మీద కంప్లైంట్ ఇచ్చి, అలాగే బాధితుడు ప్రెస్ మీట్ పెట్టి సారీ నిందితుడు ప్రెస్ మీట్ పెట్టి అవి మార్ఫింగ్ ఆధారాలు మార్ఫింగ్ చేశారు, ఏవైతే వాట్సాప్ చాటు నా పేరు పెట్టి నా ఫోటోలు పెట్టి మార్ఫింగ్ చేశారు అని చెప్పేసి ఒక నిందితుడు ప్రెస్ మీట్ పెట్టి సవాల్ విసురుతున్నాడు. అంటే ఒక బాధిత మహిళ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అతని మీద యాక్షన్ తీసుకోకుండా అతను దర్జాగా రోడ్ల మీద తిరుగుతూ అతను స్టేట్మెంట్లు ఇస్తూ పైపెచ్చు మీ కార్యకర్తలు అందరూ కూడా అతనికి అండగా నిలబడడం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ప్రభుత్వం మీది కాబట్టి, ప్రభుత్వంలో వ్యవస్థలు మీ చేతుల్లో ఉన్నాయి కాబట్టి ఏ రకంగానైనా సరే ఈ మొత్తం ఈ అంశాన్ని మాఫీ చేయాలనుకుంటున్నారన్నది అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు మంత్రి గారు నిన్న మాట్లాడుతూ ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మార్ఫింగ్, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అని అంటే, ఎవరైతే నిందితుడు ఉన్నాడో, మీ పిఏ సతీష్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏవైతే వ్యాఖ్యలు చేశారో, ఏవైతే ఆయన మాటలు మాట్లాడారో ఆ ఆధారాలు అవన్నీ కూడా మార్ఫింగ్ అని అవే మాటలు మంత్రి గారు కూడా మాట్లాడడం విడ్డూరం. మంత్రి గారు మాట్లాడితే ఏమంటారంటే, నేను బాధ్యతగా నేను బాధ్యతగా వ్యవహరించి ఈ కేసులు నిష్పక్షపాతంగా జరగాలని చెప్పేసి మా పిఏని దగ్గరుండి నేనే రాజీనామా చేయించాను అని చెప్పేసి మంత్రి సంధ్యారాణి గారు వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదట కేసు. కేసుని మంత్రి పిఏ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారా, మంత్రి గారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారా? ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఎవరు? ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే శక్తి ఉన్నది ఎవరికి? మంత్రి గారికి. పైపెచ్చు పిఏని నేనే రాజీనామా చేయించాను అంటున్నారు. ఇది పచ్చి అబద్ధం. ఎందుకంటే